నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో Public Authority for Civil Information ఎవరైతే తమ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకొని కువైటీలు మరియు ప్రవాసుల యొక్క బతాకాలను డిలీట్ చేస్తూ ఉన్న ప్రక్రియ కొనసాగుతూ ఉందని చెప్పి ప్రకటించింది. తాజాగా వివరాల్లోకి వెళితే Public Authority for Civil Information అధికారిక గెజిట్లో కువైట్లో యజమాని ఆమోదం లేని కారణంగా మరియు భవనం యొక్క అగ్రిమెంటు లేని కారణంగా నాలుగు వందల యాభై ఏడు మంది వ్యక్తుల నివాస చిరునామాలు తొలగించబడ్డాయని చెప్పి, లేకపోతే ఆ యొక్క అడ్రస్సులలో ఉన్న భవనాలు కూల్చివేయబడినట్లు అధికారులు గుర్తించారు. అలాగే ఈ యొక్క వ్యక్తులు తమ యొక్క కొత్త చిరునామాలను అప్డేట్ చేసుకోవడానికి ముప్పై రోజుల టైం అయితే ఇస్తూ ఉన్నామని చెప్పి చాలా మంది ఇంకా అప్డేట్ చేసుకోలేదని చెప్పి వాళ్ళు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ చట్టం ప్రకారం ముప్పై రెండు బై పంతొమ్మిది వందల ఎనభై రెండులోని ఆర్టికల్ ముప్పై మూడులో పేర్కొన్న విధంగా వంద దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి బతాకా మీరు ఒక అడ్రస్లో చేపించుకొని ఇంకొక అడ్రస్కు మీరు మారి ఉంటే తీసుకొని అది తీసుకువెళ్లి బతాకా కార్యాలయంలో మీరు సమర్పిస్తే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేకపోతే ముప్పై రోజుల లోపు మీ యొక్క బతాకాలను తాత్కాలికంగా డిలీట్ చేస్తూ ఉన్నట్లు అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. అప్పటికి కూడా మీరు స్పందించుకుంటే వంద దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.